మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్లో రాజకీయం వాలంటీర్ వ్యవస్థ చుట్టూ నడిచింది. వాలంటీర్లు ఎటువైపు ఉంటే అటే గెలుపు అన్నట్టుగా చంద్రబాబు కావచ్చు, జగన్ కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా వాళ్ళని ఏ రకంగా తమ వైపు తిప్పుకోవాలి అనేటువంటి ప్రయత్నాల్ని విశ్వ ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. ఇప్పుడు అదంతా పక్కకి వెళ్ళిపోయింది. ట్రెండ్ ఎప్పటికప్పుడు మారిపోతుంది. ఏపీ ఎలక్షన్ దాదాపు 20 రోజులు ఉంది. 20 రోజుల్లో ట్రెండ్ రకరకాలుగా మారిపోతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయం అంతా కూడా ఈ రాయి, సిమెంట్ రాయి అని చెప్తున్నారు పోలీసులు, ఆ రాయి చుట్టూ తిరుగుతుంది. అయితే రీసెంట్గా వేముల సతీష్ కుమార్ని అరెస్ట్ చేశారు. రిమాండ్ రిపోర్టులో కూడా రకరకాల విషయాలు పొందుపరిచారు. ఇప్పుడు అతన్ని జ్యుడిషియల్ కస్టడీకి ఇచ్చింది కోర్టు 14 రోజుల పాటు. సో ఈ కస్టడీలో అనేక విషయాలను బయటికి తీసుకొస్తామనేసి పోలీసులు చెప్తున్న నేపథ్యంలో, దీని వెనక బోండా ఉమా ఉన్నారని వైసీపీ కూడా ఆరోపిస్తున్న నేపథ్యంలో, పోలీసులు మీద తమ బిడ్డ ఎటువంటి తప్పు చేయలేదు అని కావాలని ఇరికిస్తున్నారనేటువంటి ఆరోపణల నేపథ్యంలో వేముల సతీష్ కుమార్ యొక్క తల్లి ప్రెస్ మీట్ పెట్టడానికి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ ప్రెస్ మీట్ వెనక ఎవరన్నా ఉన్నారా, లేకపోతే ఆమె స్వయంగా వచ్చి పెడుతున్నారా అనేది తెలిసి రావాల్సి ఉంది. అయితే తన బిడ్డని కాపాడుకోవడం కోసం, తన బిడ్డకి ఏ తప్పు తెలియదు అంటం కోసం ఏ తల్లైనా అట్లా బయటకు వచ్చి మాట్లాడడం డెఫినెట్లీ వెల్కమింగ్. అది ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా, ఒక సామాన్యురాలు కాబట్టి ఆవిడ ఎవరైనా కావచ్చు. సో ఈమె యొక్క ప్రెస్ మీట్ రానున్న ఎలక్షన్లో, అంటే ఇదే ఈ ఎలక్షన్ చుట్టూ, అంటే ఈ అంశం చుట్టూనే ఎలక్షన్ నడుస్తుంది అంటున్నా కదా. సో ఇట్లా నడుస్తున్న టైంలో ఈమె యొక్క మాటల్ని జనాలు ఎట్లా తీసుకుంటారు, నమ్ముతారా ఈవిడ చేసేటువంటి వ్యాఖ్యలు కానీ అది కానీ అనేది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్. సో ఈవిడ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత జరగబోయే పరిణామాలు ఏపీ రాజకీయాలను ఎటువంటి మలుపులు తిప్పబోతున్నాయి అనేది కూడా అందరూ ఎదురు చూస్తున్న పరిస్థితి. ఎందుకంటే అతను ఏ పార్టీకి సంబంధించని వ్యక్తి అనేసి tdp చాలా స్ట్రాంగ్గా అంటుంది, అంతే స్ట్రాంగ్గా వైసీపీ అతను tdp అతని బోండా ఉమా అనుచరుడు అంటుంది. ఇప్పుడు ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బోండా ఉమాకు కావచ్చు, పులివెందుల్లో సీఎంగా ఎమ్మెల్యేగా ఉన్న జగన్ గారికి కావచ్చు, కుప్పంలో ఎమ్మెల్యేగా ఉన్న చంద్రబాబు గారికి కావచ్చు, వీళ్ళందరికీ కూడా లోకల్గా ఉండేటువంటి వాళ్ళు చాలామంది తెలుస్తారు. ఆబ్వియస్లీ కదా, ఏ నియోజకవర్గంలో అయినా ఒక ఎమ్మెల్యేకి చాలామంది తెలుస్తారు, కానీ కంపల్సరీ వాళ్ళు అదే పార్టీకి చెందిన వాళ్ళని చెప్పలేం. కానీ నిజంగా ఇప్పుడు దుర్గారావు A2 దుర్గారావుని అరెస్ట్ చేశారండి, A1 Satish Kumar. So A2వే A1ని ఎగదోసాడు ఇట్లా చేయమని అనేసి పోలీసులు ఆరోపిస్తున్నారు. రిమాండ్ రిపోర్ట్లో కూడా రాశారు, అతను ఒప్పుకున్నాడు వాంగ్మూలంలో. సో నిజంగా అది జరిగి ఉంటే ఇప్పుడు దుర్గారావు అనేటువంటి వ్యక్తికి బోండా ఉమాని లింకప్ చేయాలి, ఒక థ్రెడ్ ఉంటుంది. నిజంగా ఇది జరిగి ఉంటే, నిజంగా ఇతనే ఎగదోసి బోండా ఉమా యొక్క అనుచరుల ద్వారా అట్లా ఆ థ్రెడ్ వెళ్ళి అతన్ని దాడి చేసేలా పురిగొల్పిందంటే, ఎందుకంటే ఇది హత్యాయత్నంగానే చెప్తున్నారు పోలీసులు, ఏదో కోపంలో విసిరిందో ఇంకోటో కాదు, చంపాలని, ఒక సీఎంని చంపాలని రాయి విసిరారనేసి తీవ్రమైన ఆరోపణలు వినిపిస్తున్నాయి. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ సతీష్ అనే వ్యక్తిని రెగదోసిన దుర్గారావుకు సంబంధించినటువంటి పేరెంట్స్ కూడా మాకు ఎటువంటి మా వాడికి ఏమీ తెలియదు అనేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. సో వీళ్ళందరూ కనుక ప్రెస్ మీట్ పెడితే, ఆల్రెడీ ఇందాకే మాట్లాడుకున్నాం ఈ అంశం చుట్టూనే ఏపీ రాజకీయం నడుస్తుంది కాబట్టి ప్రజలు దీన్ని ఎట్లా తీసుకుంటారు ఏంటి అనేది ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్. సో దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఇందులో ఏదైనా పార్టీ ఇన్వాల్వ్ అయిందా లేదా ఈ విషయంలో అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ బోండా ఉమా కానీ ఇంకోళ్ళు కానీ వీడియో చూసినప్పుడు, జగన్మోహన్ రెడ్డి చూసినప్పుడు అసలు ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారని క్లియర్గా తెలుసుకోవాలి ఎవరైనా. సో డెఫినెట్లీ కామెంట్ చేయండి.